పివి నరసింహారావు దేశ ప్రధానిగా భూ సంస్కరణలు, ఆర్థిక సంస్కరణ ఎన్నో తీసుకొచ్చారన్నారు మంత్రి పొన్నం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో పివి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు మంత్రి. పివి తీసుకొచ్చిన సంస్కరణల వల్లే భారత ఆర్థిక శక్తిగా ఎదుగుతోందన్నారు.
హుస్నాబాద్ నియోజకవర్గ ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారు ఈ దేశానికి, ప్రపంచానికి ఎంతో పేరు తెచ్చినటువంటి వ్యక్తి. భారత ప్రధానమంత్రిగా అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి చిరస్మరణీయుడిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారికి ఈ సందర్భంగా జయంతి జరుపుకుంటా ఉన్నాం. వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ సంస్కరణ తీసుకురావడంతో ఈరోజు ప్రపంచంలో భారతదేశం ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతోంది. పివి నరసింహారావు గారిని ఈరోజు యువత, విద్యార్థులందరూ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి.